Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము మనము పదమూడు పద్నాలుగు వచనాలు ఒకసారి చూద్దాము. పదమూడు పద్నాలుగు వచనాలు మనము ఇక్కడ చూద్దాము. పదమూడు పద్నాలుగు అదేవిధంగా పదిహేనో వచనం కూడా మనం ఒకసారి చూద్దాము. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరంన ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడు చుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఉదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచిన గనక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ మనము లూదియ అనేటువంటి ఒక స్త్రీని మనము చూస్తున్నాము. లూదియ అనేటువంటి స్త్రీని చూద్దాము. ఇక్కడ మనం లూదియ గురించి కొన్ని విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాము. లూదియ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. లూదియ అనగా ఒక దివిటి అని అర్థం వస్తుంది. లూదియ అనగా దివిటి అని అర్థం ఇస్తుంది. అదేవిధంగా ఇక లూదియ తుయతైర పట్టణస్థురాలై ఉంటుంది. తుయతైర పట్టణస్థురాలై ఉంటుంది. తుయతైర అనగా శ్రమల వాసన అని అర్థము ఇచ్చుచున్నది. శ్రమల వాసన అని అర్థము ఇచ్చుచున్నది. అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే లూదియ గురించి దైవ భక్తి కలిగినటువంటి స్త్రీ అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఈమె దైవ భక్తి కలిగినటువంటి స్త్రీగా ఉండి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈమె ఉదారంగు పొడిని అమ్ముకునేదిగా మనం కూడా చూద్దాము చూస్తున్నాము. ఉదారంగు పొడిని ఆమె అమ్మేటువంటి స్త్రీగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. అంటే ఈమె వ్యాపారం చేసేటువంటి ఒక స్త్రీగా ఉండి ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వ్యాపారం చేసేటువంటి ఒక స్త్రీగా ఉండి ఉన్నట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా మనము పదమూడు వచనం చూసినట్లయితే విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరంన ప్రార్థన జరుగును అనుకొని అక్కడికి వచ్చి కూర్చుండి అని వాక్యము మనకి బోధిస్తుంది. నదీ తీరమున అక్కడ ప్రార్థనా కూటము జరుగుచున్నదని తెలుసుకొని అక్కడున్నటువంటి స్త్రీలలో ఇక లూదియ కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నదీ తీరంలో ప్రార్థన కూటము జరుగుచున్నదని విని లూదియ అక్కడికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నదీ తీరం అనేది దేవుణ్ణి ఆరాధించుటకు అనుకూలమైన స్థలము కాకపోయినప్పటికీ కూడా ఈ లూదియ అక్కడికి వచ్చి దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనము చూస్తున్నాము. అందుకే బైబిల్ వాక్యము బోధిస్తుంది లూదియ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అయి ఉంటుంది అని. అందు మాత్రమే కాకుండా ప్రభువు ఆమె హృదయము తెరిచెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభువు ఆమె యొక్క హృదయాన్ని తెరిచాడు. అదేవిధంగా ఆమె కూడా దేవుడికి తన హృదయంలో స్థానం ఇచ్చినటువంటి స్త్రీగా మనం ఇక్కడ చూస్తున్నాము. లూదియాను మనం ఇక్కడ దేవుడికి స్థానం ఇచ్చినటువంటి స్త్రీగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఆమె పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క మాటల యందు లక్ష్యముంచినటువంటి స్త్రీగా మనము చూస్తున్నాము. అంటే లేఖనముల యందు ఆమె గురి కలిగినటువంటి స్త్రీగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క మాటల మీద ఆమె లక్ష్యము ఉంచింది. దేవుని యొక్క మాటలను ఆమె హృదయంలో స్వీకరించింది. పరిశుద్ధ లేఖనాలపైన ఆమె గురి నిలిపినట్టుగా మనము చూస్తున్నాము. ఈమె దైవభక్తి కలిగిన స్త్రీ అయి ఉంటుంది. వ్యాపారస్తురాలు, కానీ దేవుని యొక్క వాక్యమందు ఆసక్తి కలిగినటువంటి స్త్రీగా మనము చూస్తున్నాము. నదీ తీరంలో కూటము జరుగును అనుకొని అక్కడికి కూడి వచ్చినటువంటి స్త్రీలలో లూదియ ఉన్నట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా దేవుడే ఆమె హృదయాన్ని తెరిచినట్టుగా చూస్తున్నాము. దేవుడికి ఆమె హృదయంలో ఆమె స్థానం ఇచ్చినట్టుగా, చోటిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క మాటల మీద లక్ష్యం ఉంచినటువంటి స్త్రీగా, లేఖనాల మీద గురి కలిగినటువంటి స్త్రీగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈమె ఊదారంగు పొడిని అమ్ముకునేటువంటి స్త్రీ అయి ఉంటుంది. అంటే వ్యాపారం చేసేటువంటి స్త్రీ అయి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆమె విశ్రాంతి దినాన్ని ఆచరించేటువంటి స్త్రీగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంటే దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడినటువంటి స్త్రీగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అయి ఉంటుంది. ఆమె ఊదారంగు అమ్ముకునేటువంటి స్త్రీ అయి ఉంటుంది. అంటే ఒక వ్యాపారవేత్త అయి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా నదీ తీరంలో కూటము, ప్రార్థన కూటము జరుగుచున్నదని విని అక్కడికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడే ఆమె యొక్క హృదయాన్ని తెరిచాడు. ఆమె తన హృదయంలో దేవుడికి స్థానము ఇచ్చినట్టుగా చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఆమె దేవుని యొక్క వాక్యమందు లక్ష్యం ఉంచినటువంటి స్త్రీగా మనం ఇక్కడ చూస్తున్నాము. విశ్రాంతి దినాన్ని ఆమె ఆచరించినట్లుగా చూస్తున్నాము. దేవుని యొక్క ఆజ్ఞలను ఆమె పాటించినట్టుగా చూస్తాము. అదేవిధంగా మనం ఆ అపొస్తలుల కార్యంలో పదిహేనవ ఆ యొక్క పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. లూదియాతో పాటు లూదియ కుటుంబం అంతా కూడా రక్షణ పొందినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. లూదియ యొక్క కుటుంబం అంతా కూడా రక్షణ పొందినట్టుగా మనము చూస్తున్నాము. వీరు ఆమె తర్వాత ఆమెకు ఇంటి వారిని కూడా బాప్తిసము పొందిండ్రు అని వాక్యము మనకి బోధిస్తుంది. లూదియాతో పాటు లూదియ కుటుంబము కూడా రక్షణ పొందినటువంటి కుటుంబంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈమె ఇక్కడ ఒక మాట చెప్తుంది, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే అంటుంది. అంటే ఈమె దేవుని యందు విశ్వాసము కలిగిన స్త్రీ అయి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఇక్కడ పౌలుతో మాట్లాడుతుంది ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం ఉంచిన స్త్రీని అయితే కలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మిమ్మల్ని బ మమ్మల్ని బలవంతము చేస్తానని. తాను నిజంగా నేను విశ్వాసురాలనైతే నా ఇంటికి రండి అని వాళ్ళను ఆహ్వానించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె కుటుంబ ప్రార్థన తన ఇంటిలో కోరినటువంటి స్త్రీగా మనం ఇక్కడ చూస్తున్నాము. తాను కుటుంబ తన కుటుంబం అంతా కూడా రక్షణలోకి వచ్చింది. అంత మాత్రమే కాకుండా తన కుటుంబంలో కుటుంబ ప్రార్థన కోరినటువంటి స్త్రీగా ఉండినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము లూదియను. అంత మాత్రమే కాకుండా మనము ఏక భక్తులను ఆమె ఆహ్వానించి అదేవిధంగా వాళ్ళకి వారి ద్వారా అంటే వారిని ఏక కుటుంబ ప్రార్థనకు ఆమె ఆహ్వానించినట్టుగా కూడా మనం చూస్తున్నాము. ఇదే పదహారవ అధ్యాయం నలభై వచనంలో మనం ఒకసారి చూసినట్లయితే, వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. అక్కడ అక్కడి సహోదరులను చూసి ఆదరించి బయలుదేరి పోయిరి అని వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ పౌలు సీలలు ఇద్దరు కూడా ఇక లూదియ ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. పౌలు సీలలు లూదియ ఇంటికి వెళ్ళారు అంటే ఆమె విశ్వాసం కలిగిన స్త్రీ అని వారు గుర్తించినట్టుగా మనము చూస్తున్నాము. అంటే లూదియ విశ్వాసం కలిగిన స్త్రీ అయి ఉంటుంది. అంతే మాత్రమే కాకుండా అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరి పోయిరి అని, అంటే తనతో పాటు తన కుటుంబాన్ని మొత్తం కూడా ఆమె అక్కడ ఒక్క దగ్గర తన గృహంలో ఉంచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వారికి ఆతిథ్యం ఇచ్చింది, అదేవిధంగా పరిచర్య చేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలు సీలలకు ఇద్దరికి కూడా ఆమె ఆతిథ్యం ఇచ్చింది, పరిచర్య చేసింది. తన కుటుంబాన్ని అంతా కూడా తన గృహంలో చేర్చుకొని గృహ కూడిక లేదా దేవుని కుటుంబ ప్రార్థన కోరినటువంటి స్త్రీ అయి ఉంటుంది. పౌలు సీలలు అక్కడ వారిని ఆదరించి వెళ్ళిపోయిరి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇక తుయతైరలో ఉన్నటువంటి సంఘమునకు ఆమె సహాయకురాలుగా కూడా ఉండి ఉండొచ్చు అనేది ఆ యొక్క ఆలోచన అయి ఉంటుంది. ఇక లూదియ నిజంగా భక్తి జీవితంలో దివిటిలాగా వెలిగినటువంటి స్త్రీ అయి ఉంటుంది. ఇతరులను వెలిగించినటువంటి స్త్రీగా ఉంటుంది. అదేవిధంగా సంఘంలో అదేవిధంగా అనేకులను కూడా పోగు చేసేదిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కుటుంబం యొక్క వారిని కూడా రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. లూదియ వలె మనందరం కూడా ఉండడానికి ఇష్టపడదాము. లూదియాతో పాటు లూదియ కుటుంబం అంతా కూడా రక్షణలోకి వచ్చింది. లూదియ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అని మనకు వాక్యము బోధిస్తుంది. దేవుడి ఆమె యొక్క హృదయాన్ని తెరిచిండు అని మనము చూస్తున్నాము. అదేవిధంగా లూదియ యొక్క హృదయంలో దేవుడికి ఆమె చోటిచ్చినట్టుగా చూస్తున్నాము. దేవుడి యొక్క వాక్యము మీద ఆమె లక్ష్యం ఉంచినటువంటి స్త్రీగా మనము చూస్తున్నాము. లేఖనముల మీద గురి నిలిపినటువంటి ఒక స్త్రీగా మనము చూస్తున్నాము. ఆమె వ్యాపారవేత్త, ఊదా రంగు అమ్మో ఆ యొక్క ఊదా రంగును అమ్మేటువంటి స్త్రీ. ఆమె ఒక వ్యాపారవేత్త అయినప్పటికీ కూడా విశ్రాంతి దినాన్ని ఆచరించిన స్త్రీగా చూస్తున్నాము. దేవుని యొక్క ఆజ్ఞలను ఆమె పాటించినట్లుగా మనము చూస్తున్నాము. సేవకులకు ఆతిథ్యం ఇచ్చి పరిచర్య చేసినటువంటి స్త్రీగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా సేవకులను సేవకులను తన ఇంటికి ఆహ్వానించి కుటుంబ ప్రార్థన జరిపించుకున్నటువంటి స్త్రీగా కూడా మనము చూస్తున్నాము. తనతో పాటు తన సహోదరులను కూడా గృహంలో నిలిపినట్టు, పౌలు సీలలు వారి దగ్గరికి వెళ్ళినట్టు, అంటే ఇక లూదియ విశ్వాసం కలిగిన స్త్రీగా ఎంచి పౌలు సీలలు వారి యొక్క గృహాన్ని దర్శించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. కాబట్టి లూదియ వలె మనము దివిటి వలె వెలిగి వెలిగి వెలిగించేటువంటి వారంగా ఉండాలి. తన కుటుంబాన్ని రక్షించుకున్నటువంటి లూదియ వలె మనందరం కూడా మన కుటుంబాలను రక్షించేటువంటి వారంగా ఉండాలి. విశ్రాంతి దినాన్ని మనము ఆచరించే వారంగా ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించే వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యమందు లక్ష్యం ఉంచేటువంటి వారంగా ఉండాలి. దేవుడికి మన హృదయంలో చోటిచ్చేటువంటి వారంగా ఉండాలి. మనము కూడా దైవభక్తి గల స్త్రీలుగా ఎంచబడేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.